హాయ్ అండి, welcome to my channel Sujee Diaries. Amazon నుండి నేను ఒకసారి పారుకున్నానండి. ఇది నేను షార్ట్స్ చూస్తుంటే శివజ్యోతి గారు ఉన్నారు కదండి, ఆ శివజ్యోతి గారు ఒక రీల్స్లో కట్టుకున్నారు. చాలా బాగా అనిపించింది నాకు, చాలా నచ్చి తీసుకున్నానండి. శారీ అయితే చాలా బాగుంది, స్మూత్గా జార్జెట్ అండి శారీ, చాలా బాగుంది. నేను ఆ పిక్ కూడా మీకు యాడ్ చేస్తాను. చూసారా, కలర్ కాంబినేషన్ నాకు నచ్చి తెప్పించుకున్నానండి. ఎల్లో అండ్ బ్లూ కలరు చాలా బాగుంది. బ్లౌజ్ కూడా సపరేట్గా ఇచ్చాడు చూసారా. ఈ కాంబినేషన్ చూసారా, లేయర్ లాగా గ్రీన్, ఈ రెండు blue and blue and yellow దగ్గర గ్రీన్ కలర్లో వచ్చింది కదండి. ఇలా రావటం బార్డర్కి చాలా బాగుంది కదా. ఇక్కడ మన బ్లౌజ్ కోసం సపరేట్గా బ్లౌజ్ అని రాసి ఉంచ ఉంచారు చూసారా. ఇదంతా బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్కి మనకు బ్లూ ఇచ్చాడు, ఎందుకంటే ఇక్కడ అంచు ఇక్కడ ఇదంతా బ్లూలో ఉంది కనుక బ్లూ ఇచ్చాడండి. శారీ అయితే చాలా బాగుంది. మీకు పిక్ కూడా యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి పై బార్డర్ అండి ఇది, ఇది డౌన్ బార్డర్ అండి. రెండు సేమ్గానే ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుంది, క్లాత్ అయితే చాలా బాగుందండి. ఈ కాంబినేషన్ తీసుకున్నాను, చాలా నచ్చి నాకు. ఎంతమందికి మీలో కూడా ఈ కాంబినేషన్ అంటే ఇష్టం? అమెజాన్లో రివ్యూస్ చూశానండి, చాలా అమెజాన్లోనే కాదు మీషోలో కూడా ఈ శారీ ఇప్పుడు అవైలబుల్గా ఉంది. ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇచ్చాడండి రివ్యూస్, అందుకనే నేను ఈ కాంబినేషన్ తీసుకున్నాను. ఈ కాంబినేషన్ మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్లో తెలియచేయండి. దీని తాలూకు లింక్ ఇస్తాను, మీకు అవసరం అనుకునే వాళ్ళు పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ చిన్ని వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వచ్చేరుతుంది. Thank you for watching friends.